నమస్తే. పొలిటికల్ ఆస్ట్రాలజీ పరంగా ఎన్నో విషయాలు గత కొన్ని రోజులుగా చేస్తూ ఉన్నాం. కాకపోతే కొంతమంది చెప్పిన మాటలు అక్షర సత్యమే నిలబడిన సందర్భాలు ఈ రోజు చూస్తూ ఉన్నాం. నేను చాలా రోజులుగా ప్రతి వీడియోలో ఒకే మాట చెప్తున్నాను, జూన్ నాలుగున భవితవ్యం తేలబోతుంది, జూన్ నాలుగున ఏ విషయమైనా మనకి తెలుస్తుంది అని కంక్లూజన్ ఇస్తూ వస్తున్నాను. జూన్ నాలుగు వచ్చేసింది. జూన్ నాలుగున నాతో పాటు ఉన్నారు మురళీకృష్ణ గారు, మనందరికీ సుపరిచితులు. ఏ ఛానల్లో చెప్పినా ఒకే మాట మీద స్టాండ్ అయి ఖచ్చితంగా ఆ మాటనే చెప్పున్నారు. ఎవరు ఏమనుకున్నా నేను ఈ సిద్ధాంతాన్ని నమ్మాను, నేను నమ్మిన సిద్ధాంతమే నేను చెప్పడం జరుగుతుంది అని బల్లగుద్ది చెప్పారు. నిజంగా అదే అక్షర సత్యమై నిలబడింది. ఛానల్లో చూడొచ్చు మీరు, చాలా వీడియోస్ ఆల్రెడీ గతంలో నేను చేస్తున్నాను ఎలక్షన్స్కి సంబంధించి, రిజల్ట్స్కి సంబంధించి. అయితే అక్కడ ఒక విషయం మిస్ అయింది అనుకోవచ్చు. అంటే టాపిక్ అంతా కూడా ఏపీలో ఎవరు గెలుస్తారు, ఓవరాల్గా ఎవరు గెలుస్తారు, పవన్ కళ్యాణ్ ఏమిటి, చంద్రబాబు నాయుడు గారు ఏమిటి, ఈ విషయాల మీదే జరిగింది. కాకపోతే పురంధేశ్వరి గారి జాతకం ఏ విధంగా ఉంది, బీజేపీ పరిస్థితి ఏమిటి, రాబోయే కాలంలో ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించిన వీడియో చేయబోతున్నాను. ఆల్రెడీ వాళ్ళకి ఇచ్చిన పది స్థానాల్లో ఏడు స్థానాలు, ఏడెనిమిది స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతూ ఉన్నారు. నేను ఈ వీడియో చేసే టైంకి మురళీకృష్ణ గారు ఏం చెప్తారు దానికి సంబంధించి తన మాటల్లో విందాం. నమస్కారం.
నమస్తే అమ్మ, హరి ఓం శివ.
పురంధేశ్వరి గారు ఎప్పుడైతే పగ్గాలు చేపట్టారో నిజంగా ఒక రకంగా పుంజుకుందనే చెప్పొచ్చు.
Yes
రాజకీయం అనేది ఖచ్చితంగా మారింది.
yes
ఆ ఎక్కడా కూడా ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన టైంలో కూడా ఎక్కడా స్కిప్ అవ్వకుండా, మాటని ఎక్కడా తూలకుండా, ఎవరి సైడు సపోర్ట్ చేయకుండా చాలా స్టాండర్డ్గా, చాలా చాకచక్యంగా మాట్లాడిన సందర్భాలు చూసాం.
yes yes yes
నిజంగా రాజకీయంగా ఒక ఒక స్థాయిలో ఉన్న వాళ్ళు ఇలా మాట్లాడతారేమో అన్న విధంగా మాట్లాడారు తను. ఆ తర్వాత కూటమి కలవటం, వాళ్ళకి కొన్ని సీట్లు ఇవ్వటం, ఇప్పుడు మంచి ఆధిక్యంలో ఉండటం, ఏ విధంగా చూస్తారు? అసలు ఆస్ట్రాలజీ ఏం చెప్తుంది చెప్పండి.
జనవరి పన్నెండో తారీఖు ఫస్ట్ విశ్లేషణ చేసినప్పుడు కూటమిలో అంటే ఎన్డీఏ భాగస్వామి కాలేదు. ఎవరు? TDP and Janasena. Janasena Pawan Kalyan గారు మాత్రమే అన్కండిషనల్గా నేను సపోర్ట్ చేస్తున్నా, టీడీపీతో కలిసి వెళ్తున్నా అని చెప్పారు. బట్ బీజేపీతో కలు అంటే వాళ్ళని కూడా కలుపుకుంటున్నామని ఎక్కడ చెప్పలేదు, ఎందుకంటే వాళ్ళతో ఇంకా మాటలు కాలేదు కాబట్టి. నేను ఆ ప్రిడిక్షన్ చేసే టైంకి కూటమిలో మూడు పార్టీలు లేవు కాబట్టి నేను ఈ వీళ్ళిద్దరి యొక్క జాతకాలు, చంద్రబాబు నాయుడు గారిది అండ్ పవన్ కళ్యాణ్ గారిది, జగన్మోహన్ రెడ్డి గారిది, ఈ మూడు మాత్రమే నేను ఎప్పుడు కూడా టాలీ చేసుకుంటూ ఏ విధంగా ఉన్నాయో ప్రిడిక్షన్ చేస్తూ వచ్చా. అయితే మధ్యలో కొంతమంది ఎన్డీఏ కూటమిలో పురంధేశ్వరి గారు కూడా ఉన్నారు కదా గురువు గారు, మరి ఆవిడ జాతకం కూడా వాళ్ళకి ప్లస్ అయిందా మైనస్ అయింది కూడా చూడాలి కదా అన్నప్పుడు ఆవిడ యొక్క జాతకాన్ని కూడా మనం తీయడం జరిగింది. దగ్గుబాటి పురంధేశ్వరి గారికి ఈవిడ జాతకంలో యోగాలు ఏమున్నాయి, మైనస్లు ఏమున్నాయి చూద్దాం మనం. ఓకే, ఈవిడికి రవి వృక్షక్షేత్రం, అంటే రవి అంటేనే రాజకీయం, రాజు. శుక్రుడు స్వక్షేత్రం, నెక్స్ట్ ఇప్పుడు గోచారంలో ఉన్న గురువు జన్మ గురువుకి వన్ ఎయిటీ డిగ్రీస్ ఆస్పెక్ట్ ఏర్పడింది. అంటే చాలా అద్భుతమైన యోగారకం. ప్రజెంట్ పొజిషన్ ఈమెకి రాజకీయ పరంగా చాలా అద్భుతంగా ఉంది అని చెప్పచ్చు.
ఓకే.
ఓకే, రాహువుకి శనికి కూడా మంచి సంబంధం ఏర్పడింది. అంటే రాహువు శని అంటే మనం ఎప్పుడు కూడా మాట్లాడుకుంటూ ఉంటాం. ఓకే, రవి, గురు అండ్ కుజ ఈ మూడు కూడా ఒకప్పటి రాజకీయాలకి మనం వాటి యొక్క బలాలను చూసేవాళ్ళం. కానీ ఇప్పుడున్న కుళ్ళు కుతంత్రాలకు సంబంధించిన రాజకీయాలు కావాల్సినవి ఏంటంటే రాహువు శని బలం కావాలి కంపల్సరీగా.
ఓకే.
ఎప్పుడైతే ఆ జా ఆ యొక్క గ్రహాల యొక్క బలం కూడా ఉంటుందో అప్పుడు ఈ యొక్క రాజకీయాల్లో నెగ్గుకు రాగలరు. ఆ బలం కూడా ఆవిడకి ప్రజెంట్ పొజిషన్లో చాలా బాగుంది. కాబట్టి అసలు ఎటువంటి డౌట్ లేకుండా కూటమిలో ఈవిడి యొక్క బలం కూడా అద్భుతంగా తోడైందని చెప్పొచ్చు. కాబట్టి ఇవాళ ఇచ్చిన సీట్లు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు కూడా లీడింగ్లో ఉన్నారంటే మరి అంతా కంప్లీట్ అయ్యే వరకు ఎంతవరకు వస్తుందో మనం ఇంకా వేచి చూడాలి. కానీ బట్ చాలా అద్భుతంగా ఆవిడ యొక్క బలం, ఆవిడ యొక్క జాతక బలం కూడా తోడైందని చెప్పుకోవచ్చు.
అవును. రైట్.
అంటే ఇక్కడ కూటమిలో మూడు పార్టీల్లో కూడా చాలా అద్భుతమైన కోఆర్డినేషన్ ఒకటి చాలా కనపడింది.
అవును.
ఓకే, ఈ ఎలక్షన్లో అన్నిటికన్నా ప్రభావితం చేసింది ఒకటి అంటే మెయిన్గా ఈ యొక్క ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారి యొక్క అరెస్టు.
రైట్.
ఓకే, ఆయన అరెస్ట్ అయినప్పుడు జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి కండిషన్ లేకుండా అన్కండిషన్గా వచ్చి ఆయన ఎప్పుడైతే మద్దతు తెలిపారో ఆయన పెద్ద హీరో అయిపోయాడు.
మద్దతు తెలపడం జరిగింది. రైట్.
ఓకే, అంటే రియల్గా ఇవాళ ఆయన యొక్క జాతకం కూడా అదే విధంగా ఉంది. మనం పదే పదే చెప్పుకుంటున్నాం. ఇవాళ ఇప్పుడు రేపు రాబోయే గవర్నమెంట్లో ఆయనకి నేను ఆల్రెడీ చెప్పాను, సీఎం తత్సమానమైన ఓకే హోదా వస్తుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
స్థానం వస్తుంది. రైట్.
ఓకే, ఆయనకి డిప్యూటీ సీఎం ఇస్తారా, ఇంకేమైనా పదవి ఇస్తారా, లేకపోతే సీఎం షీట్ షేరింగ్ జరుగుద్దా, అది నేను ఆ విశ్లేషణ పోవట్లేదు. బట్ సీఎం తత్సమానమైన హోదా ఆయనకి కల్పించబోతున్నారు. ఆయనకి అద్భుతమైన ఈ కూటమిలో అద్భుతమైన ఆయనకి రెస్పెక్ట్ అనేది మాత్రం అద్భుతంగా మనం చూస్తాం.
అయితే బీజేపీకి సంబంధించి, ఎన్డీఏకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది సెంట్రల్లో, దానికి సంబంధించి చెప్పండి.
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి కూడా ఆయన రాష్ట్రం మీదే నేను కేంద్రీకరిస్తా కానీ నేను దేశ రాజకీయాల్లోకి పెద్దగా వేలు పెట్టనని ఫస్ట్ నుంచి కూడా అంటున్నారు. బట్ ఇప్పుడున్న పరిస్థితిలో నేను నాకు ఉన్న అవగాహన బట్టి నేను చెప్తున్నాను, అంటే జనరల్గా జ్యోతిష్యం ప్రకారం కాదు, నాకున్న అవగాహన బట్టి ఆయన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని ఒక కుదుటపరచాలి, ఓకే, అక్కడ ఉన్న స్థితిగతులు కుదుటపరచాలి అనే ఒక తాపత్రయంలో ఉన్నట్టు మాత్రం నాకు అనిపిస్తుంది.
సో చాలా అంటే చాలా చక్కగా వివరణ ఇచ్చారు గురువు గారు. అదండి విషయం. మొత్తానికి ఒక్కడు ఒకే ఒక్కడు ఎలా మార్పు చెందుతాడు, ఏ విధంగా వస్తాడు, ఎలాంటి ఉవ్వెత్తున ఆ ఆ సునామీ ఏ విధంగా వస్తుంది అనేది మనం ఈ ఎలక్షన్స్ ద్వారా చూసాం. అటు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఇటు చంద్రబాబు నాయుడు కానివ్వండి, ఇటు పురంధేశ్వరి కానివ్వండి, ఎవరైనా కోఆర్డినేషన్ కరెక్ట్గా ఉంటే, సహకారం కరెక్ట్గా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కడ ఏ ఆర్గనైజేషన్ చూసినా అంతే కదా.
ఈ కోఆర్డినేషన్లో ఈ కోఆర్డినేషన్లో main important key role Pawan Kalyan గారిదే.
మామూలుగా కోఆర్డినేషన్ చాలా బాగుండాలి. ఓకే
ఓకే, ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గి ఆయన ప్రతి చోట ఓకే చాలా అద్భుతమైన రాజకీయ చతురత చూపించాడు ఆయన.
రైట్
ఓకే, కాబట్టి ఆయనకి రాజకీయం రాదు రాజకీయం రాదు అంటారు. హీజ్ ఎ బోర్న్ పొలిటీషియన్ అండి, హీజ్ బోర్న్ పొలిటీషియన్.
ఓకే
ఇప్పుడు అసలైన రాజకీయ నాయకుడిని మనం ఆయనలో ఇప్పుడు మనం చూడబోతున్నాం.
చూడబోతున్నాం. చూద్దాం ఆ ఫ్యూచర్. మళ్ళీ మురళీకృష్ణ గారితో ఖచ్చితంగా కొన్ని వీడియోస్ మనం చేస్తూ ఉంటాం. ఫ్యూచర్లో ఏ విధంగా ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఖచ్చితంగా ప్రమాణ స్వీకారాలు జరిగిన తర్వాత దానికి సంబంధించి కానివ్వండి, ఏ ఏ స్థానాల్లో ఎవరెవరు ఉంటారు, ఏ ఏ మంత్రులు ఏ ఏ ఏ స్థానాల్లో ఉంటారు, ఎవరికి మంత్రి స్థానం దక్కుతుంది, ఈ విషయాల మీద కూడా ఖచ్చితంగా వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.